భాను ప్రదక్షిణ చేసి గుడిలోకి వెళ్ళేసరికి తనని చూసిన వాళ్ళమ్మ, నువ్వొక్కదానివే వస్తున్నావేంటి, దేవా ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. ఇక భాను అయితే చాలా కోప్పడుతూ గుడిలో మిథున రిషి కనిపించిన సంగతి, వాళ్ళకి నిశ్చయతాంబూలాలు జరుగుతున్న సంగతి చెప్తూ ఉంటుంది. ఇక భాను వాళ్ళమ్మ చాలా కోప్పడుతూ ఈ గుడిలో కూడా తగలడ్డరా వాళ్ళు అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళు తీసుకొచ్చిన శుభలేఖని పంతులు గారి దగ్గర ఇస్తారు. ఇక పంతులు గారు శుభలేఖని దేవుడి ముందు పెట్టి పూజ జరిపించి భాను చేతికిచ్చి తనని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక భాను ఆ శుభలేఖని తీసుకొని చాలా సంతోషపడుతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇకింతలో గాలి వీచి భాను చేతిలో ఉన్న శుభలేఖ ఎగిరి నేల మీద పడుతుంది. ఇక భాను ఆ శుభలేఖని తీసుకోబోయేంతలో ఎగురుకుంటూ వెళ్ళిన శుభలేఖ అక్కడే వెలిగించిన దీపాల దగ్గర పడి కాలిపోతూ ఉంటుంది. ఇక భాను టెన్షన్ పడుతూ ఆ కాలిపోతున్న శుభలేఖను తీసుకొని మంటని ఆర్పేస్తూ ఏంటమ్మా ఇలా జరిగింది అని వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటుంది. ఇక అది చూస్తూ ఉన్న పంతులు గారైతే, ఏంటమ్మా చేతికిచ్చిన శుభలేఖని కింద పడేశావు, ఆ శుభలేఖకి నిప్పు అంటుకొని ఎలాగ చేశావు అని అంటూ ఉంటాడు. ఇక భాను అయితే ఏడుస్తూ, దేవుడి దగ్గర పెట్టి పూజ చేసిన శుభలేఖ కాలిపోయింది, నా పెళ్లి ఆగిపోతుందేమోనని భయంగా ఉందమ్మా అంటూ ఏడుస్తూ అంటూ ఉంటుంది. ఇక పంతులు గారైతే, ఏడవద్దులేమ్మా, అగ్ని కూడా దేవుడే కదా, మంచే చేస్తాడు తప్ప కీడు చేయలే అని చెప్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన మిథునని చూసి భాను వాళ్ళమ్మ, కొందరి కళ్ళు పడితే ఇలాగే కాలిపోతూ ఉంటాయి, అయినా నా కూతురికి అల్లుడికి పెళ్లి జరిగి తీరుతుంది అని కోపంగా మిథునని చూస్తూ అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న మిథున అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భాను కాలిపోయిన ఆ శుభలేఖను పట్టుకొని అలాగే ఏడుస్తూ ఉంటుంది. ఇక గుడిలో ఉన్న సత్యమూర్తి శారదని చూసిన త్రిపుర ఒక్కసారిగా షాక్ అవుతూ, వీళ్ళిద్దరూ ఎందుకు వచ్చారు, నిశ్చితార్థాన్ని చెడగొట్టడానికే వచ్చినట్టున్నారు, వెంటనే ఈ విషయాన్ని మామయ్య గారికి చెప్పాలి అని అనుకొని ఇక హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి, ఆగిపోయే ఈ నిశ్చితార్థానికి హడావిడెందుకు మామయ్య గారు, ఈ నిశ్చితార్థాన్ని ఆపడానికి దేవా వాళ్ళ అమ్మా నాన్న ఈ గుడికొచ్చారు, వాళ్ళని నేను చూశాను, బహుశా ఆ రౌడీగాడు కూడా వచ్చే ఉంటాడు, వాళ్ళందరూ కలిసి ఈ నిశ్చితార్థాన్ని ఆపడానికి ప్రయత్నిస్తారు అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే రాహుల్ ఒక్కసారిగా ఆవేశపడిపోతూ వాళ్ళ సంగతి ఇప్పుడే తేలుస్తాను అని అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక లలిత అయితే రాహుల్ని ఆపి, ఏంటి రాహుల్ ఆ ఆవేశం, ఏది ఆలోచించుకుని వెళ్ళవా, వాళ్ళు అసలు ఎందుకు వచ్చారో తెలుసుకోకుండా నువ్వు ఎలా వెళ్ళి వాళ్ళతో గొడవ పడతావు, వాళ్ళు నిశ్చితార్థం ఆపడానికి వచ్చే వాళ్ళైతే నేరుగా ఇంటికే వచ్చిండేవాళ్ళు, ఆపాలనుకునేవాళ్ళు. గుడిలో కనిపించారంటే ఏదైనా పని మీద వచ్చిండొచ్చు, లేదా దైవ దర్శనానికి వచ్చిండొచ్చు, ఎందుకు వచ్చారో కారణం తెలుసుకోకుండా నిశ్చితార్థం చెడగొట్టడానికే వచ్చారని ఆవేశపడ్డం ఎందుకు, అనవసరంగా మనం తొందరపడి జరిగిన విషయాలన్నీ ఏమీ తెలియని రిషికి తెలియజేయడానికే కాకపోతేను అని రాహుల్ని తిడుతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.